E.V.M.లపై జగన్ చేసిన వ్యాఖ్యలు హాస్యాస్పదమని దెందులూరు M.L.A. చింతమనేని ప్రభాకర్ అన్నారు. దేశవ్యాప్తంగా పారదర్శకంగా ఎన్నికలు జరిగాయని అందరూ మెచ్చుకుంటుంటే జగన్ మాత్రం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. 151 సీట్లు వచ్చినప్పుడు ఎన్నికల గురించి, ఈవీఎంల గురించి జగన్ ఎందుకు మాట్లాడలేదని నిలదీశారు. రాష్ట్రానికి జగన్ చేసిన అన్యాయాన్ని ప్రజలు ఎప్పటికీ మరిచిపోరని చింతమనేని ఆక్షేపించారు.
మిమ్మల్ని జనం చీకొట్టారు, తిరస్కరించారు. మీ పార్టీని బంగాళాఖాతంలో కలపబోతున్నారు, కలిపేశారు ఇంచుమించుగా. అలాంటి దాని నుంచి తప్పించుకుంటానికి ఏదో ఒక ఆత్మస్థైర్యాన్ని మీ నాయకులకి కార్యకర్తలకి నూరిపోయటానికి మాట్లాడేటువంటి చౌకబారు మాటలు తప్ప దీనిలో ఆయన మాట్లాడే దాంట్లో ఏ రకమైనటువంటి పస సబ్జెక్టు లేదని మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇలాంటి పిచ్చి మాటలు, మైండ్ బ్లాక్ అయిపోయినటువంటి మాటల్ని రాష్ట్ర ప్రజానీకానికి చెప్పి మళ్ళా బ్లాక్ చేయొద్దని చెప్పి కూడా మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.